హాయ్ అండి, welcome to my channel. చాలా రోజులు అయిందండి వీడియో తీయక, కొంచెం బిజీగా ఉండి కొద్దిగా తీయలేకపోయినా, అందులోనూ కొంచెం స్టాక్ కూడా తెచ్చుకోలేకపోయినా అండి, అందుకని చెప్పేసి తీయలేను. ఇది ధర్మవరం పట్టు శారీస్ అండి. చూడండి, మనకి ఇలా అయితే వచ్చేస్తుంది శారీ మొత్తం. శారీ మొత్తం ఇలానే వస్తుంది శారీ మొత్తం. ఇది పైన బార్డర్ అండి, చిన్నది స్మాల్ బార్డర్. మనకి ఇది బిగ్ బార్డర్ అయితే ఇచ్చేసిండు. ఇలా అయితే వచ్చేస్తుంది మనకి. దీంట్లో పళ్ళు చూపించేస్తానండి మీకు. పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే చూపించేస్తే కదండి, ఇదంతా పళ్ళు, ఇదైతే బ్లౌజ్, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, ఇది వచ్చేసి శారీ. చాలా బాగుందండి క్లాత్, మీరు ఎలా కడితే అట్లనే వస్తుంది. చూడండి ఒకసారి, నేను ఇలా పట్టుకుంటున్నా చూడండి ఒకసారి. ఇలా చేస్తే మీకు అర్థం అయిపోతుంది మనకి రఫ్గా ఎట్లా ఉంది శారీ, మనకి స్మూత్నెస్ పట్టుకున్నప్పుడు తెలిసిపోతుందండి. ఏదైనా సరే మనం అదొకటి గమనించుకోవాలి. చూడండి, దీంట్లో కలర్స్ అయితే నేను ఎక్కువ తేలేనండి, కావాల్సిన వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి. చాలా బాగుంది. నేను ఏదో ధర్మవరం పట్టు అని చెప్పేసి వేరేది క్లాత్ అయితే కాదండి, ఇది ధర్మవరం పట్టు శారీస్. చూడండి ఒకసారి, ఇలా అయితే వచ్చేస్తుంది శారీ. కావాల్సిన వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి. దీంట్లో ఇంకో కలర్ అండి, ఇలా అయితే వచ్చేస్తుంది మనకి. మంచి గోల్డెన్ షేడ్తో వచ్చేసి మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. చూడండి ఒకసారి, శారీ మొత్తం ఇలా ఉంటుంది. చాలా బాగుందండి. ఇక బార్డర్ అయితే ఇట్లా వచ్చేస్తుంది మనకి, బిగ్ బార్డర్ ఇక ఇలా వచ్చేస్తుంది బిగ్ బార్డర్. మనకి పై వైపు మాత్రం స్మాల్ బార్డర్ అయితే ఇచ్చేసిండు. చూడండి, చాలా స్మూత్గా ఉందండి క్లాత్ మాత్రమే, చాలా స్మూత్గా ఉంది, చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి. దీంట్లో ఇంకో కలెక్షన్ అయితే చూపిస్తాను. మంచి కలర్ అండి, ఎంత బాగుంది ఇదైతే, చాలా బాగుంది. మంచి గోల్డెన్ షేడ్తో వచ్చేసింది మనకి. సిల్వర్ గోల్డెన్ టూ టైప్స్ అయితే వచ్చేసింది మనకి. ఇలా అయితే వచ్చేస్తుంది శారీ మొత్తం ఇలా ఉంటుంది. శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది, బాగుందండి. ఇలా వచ్చేస్తుంది శారీ. కావాల్సిన వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి. బిగ్ బార్డర్ ఇలా వచ్చేస్తుంది బార్డర్ మనకి. మంచి డిజైన్ అయితే, డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చిందండి. కింద పికాక్ డిజైన్ వచ్చేసి మనకి ఇలా అయితే ఇచ్చేసింది మొత్తం, బాగుంది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. దీంట్లో కూడా మీకు పళ్ళు, బ్లౌజ్, ఇది విప్పితే ఫోల్డింగ్ పోతుందండి, అందుకే ఇప్పట్లేదు. ఇదైతే బ్లౌజ్ అండి, ఇదైతే పళ్ళు. పళ్ళు మీకు కనిపిస్తుందో లేదో, ఇలా వచ్చేస్తుంది పళ్ళు డిజైన్ మొత్తం. ఇదంతా పళ్ళు, ఇది మొత్తం పళ్ళు ఇలా వచ్చేస్తుంది పళ్ళుకి డిజైన్. ఇదైతే బ్లౌజ్ ఫోల్డింగ్ పోతుందండి, ఏమనుకోవద్దు. దీని తర్వాత ఇంకో కలెక్షన్ వచ్చేసి మనకి లైట్ ఆరెంజ్ కలర్ అండి, చాలా బాగుంది. చూడండి ఒకసారి, లైట్ ఆరెంజ్ కలర్ ఇలా అయితే వచ్చేస్తుంది. చూడండి ఒకసారి, ఇలా ఉంటుంది శారీ. మనం పేరప్ చేసుకుంటే ఇలా అయితే వచ్చేస్తుందండి, చాలా బాగుంది. మనకి బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. బార్డర్ డిజైన్స్ కూడా వేరే వేరే ఉన్నాయండి దీంట్లో. అక్కడ కూడా మార్కెట్లో కూడా కలెక్షన్స్ ఎక్కువ లేవండి, అయిపోయినాయి అంట. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది కదా, అయిపోయినాయి అంట. చూడండి, లేదు శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది. మనకి దీంట్లో కూడా పళ్ళు ఇదండి, ఇది బ్లౌజు, ప్లెయిన్ బ్లౌజు, బార్డర్ ఇది చేతులకి బార్డర్ వచ్చేస్తుంది. పళ్ళు అయితే మనకి ఇలా వచ్చేస్తుంది. ఇది పళ్ళు, ఇది మొత్తం డిజైన్, పళ్ళు డిజైన్ ఇలా వచ్చేస్తుంది. కావాల్సిన వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి. Only 1550 free shipping. ఇది ఎవ్వరు నమ్మరు, మీ ఇంత తక్కువ ప్రైస్లో ఇస్తుంది, తక్కువ క్వాలిటీ ఏమని అనుకోవద్దండి. కాకపోతే ఏంటంటే నేను మార్జిన్ ఎక్కువ వేసుకోవట్లేదు, అందుకని చెప్పేసి మీకైతే ఈ మార్జిన్లోనైతే ఇచ్చేస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి. ఇది ఫేకా, మన డబ్బులు ఉంటాయా లేవా, పోతాయా, వేస్తే మళ్ళీ రివర్స్ శారీ వస్తుందో లేదో అని ఆలోచించాల్సిన లేదండి. చూడండి, ఇలా అయితే వచ్చేస్తుంది శారీ మొత్తం ఇలా ఉంటుంది. మీకు ఏది కావాలో దీంట్లో ఇంకా కలెక్షన్స్ మీకు ఏమైనా కావాలన్నా తెప్పించిస్తాను, మీరైతే ఆర్డర్ పెట్టుకోవచ్చు. మనకి మొత్తం ఇదంతా స్టాకేనండి, ఇది మొత్తం ఇంకా పైదాకా ఉంది, మీకు చూపిస్తాను తర్వాత. ఇంకా ఇలా అయితే వచ్చేస్తుంది. కావాల్సిన వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి.